రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి దుద్దిళ్ల sridhar babu. బడంగ్పేట్ మున్సిపల్ కార్యాలయం వద్ద చౌరస్తాలో సుమారు 38 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సంక్షేమం, అభివృద్ధి సాధ్యమని మంత్రి గుర్తు చేశారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన రుణమాఫీని ప్రజలు, రైతులు హర్షిస్తున్నారని sridhar babu తెలిపారు.
సంఘానికి సంబంధించి, నగర ప్రాంతాలకు సంబంధించి ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కారం చేసే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అర్హులైన నిరుపేదలకు కానీ కావాల్సిన అవసరాలను తీర్చడానికి కానీ వెనుకాడకుండా ముందుకు పోతాం. మేము మా సోదరి మళ్ళీ ప్రయాణం చేస్తున్న టికెట్ మేము ప్రభుత్వం భరిస్తామని ప్రతి నెల 300 కోట్ల రూపాయలు ఆర్టీసీ కార్పొరేషన్కు చెల్లిస్తాం. పాఠశాలలకు సంబంధించిన ఎక్కడైతే మరి చిన్నారులకు టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ నిర్మాణం, పాఠశాలలన్నింటిని కూడా ఒక మార్పు తీసుకురావాలని ఆ బిల్డింగ్స్ కలర్స్తో పాటు ఎక్కడ రూమ్స్ లేవో ఆ రూమ్స్ ఏర్పాటు.